హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక స్పెషల్ ఐటెం చూపించబోతున్నానండి. అది కూడా మనం బీరకాయ కొన్నప్పుడు తొక్కు పడేస్తూ ఉంటాం కదండి. అలా తొక్కు పడేయకుండా ఇలా రైస్ ఐటెంలా చేసుకొని చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బీరకాయని ఇలా తపక తీసేసుకుంటాం కదండి. ఈ తపకనైతే మనం చాలా వరకు పడేస్తూ ఉంటాము. ఇలా పడేయకుండా ఈ విధంగా చేసుకొని చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఫస్ట్ ఈ తపకనైతే ఒక 2 మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఆవాలు, జీలకర్ర, నేనైతే ఇక్కడ ఆవాలు వేయట్లేదండి, జస్ట్ జీలకర్ర వేస్తున్నాను. మీరు కావాలంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసాను. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేరుశనగ పప్పు అయినా వేసుకోవచ్చు అనమాట. వీటిని ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న బీరకాయ తొక్కు పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బీరకాయ తొక్కుకైతే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇలా వెల్లుల్లిని వేయడం వల్ల రైస్కి అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీ కాడ రోలు ఉంటే కచ్చా పచ్చాగా దంచుకొనైనా వేసుకోవచ్చండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.